నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. hyderabad లో మెట్రో ట్రైన్లు నిలిచిపోయినట్టుగా మనకు కనబడుతున్నాయి. మెల్లగా నెమ్మదిగా నడుస్తున్నట్టు మనకు కనబడుతున్నాయి. ఎందుకంటే సాంకేతిక కారణాల లోపం వల్ల మెట్రో ట్రైన్లు అయితే మెల్లగా నడుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, సికింద్రాబాద్ నుంచి రాయదుర్గ్, రాయదుర్గ్ నుంచి నాగోల్ వెళ్ళే ట్రైన్లు మొత్తం కూడా సాంకేతిక లోపం వల్ల మెల్లగా నడుస్తున్నాయి. సుమారు 2 గంటల పాటు లేట్ అయ్యే అవకాశం కనబడుతుంది. సో ఖచ్చితంగా hyderabad లో ఉన్న ప్రజలందరూ కూడా మెట్రో రైలుకు కొంచెం దూరంగా ఉండేది. ఎందుకంటే సాంకేతిక లోపం వల్ల 2 గంటల సేపు మెట్రో రైలు అయితే నిలిపివేయడం జరిగింది. సో ఇదే అంశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు, అతను అడిగి తెలుసుకుందాం. సో రాఘవ, చెప్పండి.
అవును గోపి, ఏదైతే నాగోల్ ప్రధాన స్టేషన్ ఏదైతే ఉందో అందులో పవర్ సప్లై సమస్య ఏర్పడి దాదాపు 2 గంటల నుంచి కూడా మెట్రో ట్రైన్లు అయితే రాకలైతే నిలిచిపోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మియాపూర్ టు అమీర్పేట్ కానీ, అమీర్పేట్ టు హైటెక్ సిటీ కానీ, నాగోల్ టు సికింద్రాబాద్ కానీ, ఈ ప్రధానంగా ఏదైతే ఈ ప్రధాన కూడలు ఏవైతే ఉన్నాయో ఆ వెళ్ళే మార్గాలన్నీ కూడా పూర్తి స్థాయిలో మెట్రో నిలిచిపోవడం జరిగింది. అయితే మెట్రో అంటే ప్రధానంగా ఎక్కువగా ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, పిల్లలు, అదేవిధంగా స్కూల్స్కి వెళ్ళేవారు, కాలేజీలకు వెళ్ళేవారు, అదేవిధంగా వేరే పనులు చేసుకోవడానికి కూడా వెళ్ళేవారు కూడా ప్రధానంగా మెట్రో అయితే ప్రజెంట్ వారు మక్కువ చూపుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో ఎంఎంటీఎస్ సౌకర్యం ఉన్నాక సరే ఎంఎంటీఎస్ పూర్తి స్థాయిలో ఆల్మోస్ట్ రవాణాలు అయితే నిలిచిపోయిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే లింగంపల్లి టు సికింద్రాబాద్ అయితే ఉందో ఫలక్నుమా ఎక్స్ప్రెస్ సుమారు 2 గంటలకు ఒక ట్రైన్ వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మెట్రో పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందడంతో ప్రజలందరూ కూడా మెట్రో ఎక్కడానికి అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు. మొదట్లో మెట్రో వచ్చిన కొత్తలో రేటు ఎక్కువగా ఉండడం అది ఇది అని మాటలు వచ్చినా సరే ఇప్పుడు ప్రస్తుతం అయితే మెట్రోకి అయితే పూర్తి ఆదరణ లభించింది. ఎక్కడికక్కడ కూడా మెట్రో ఎక్కడానికైతే ప్రజలు ఇష్టపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే నాగోల్ ప్రధాన స్టేషన్లో పవర్ సప్లై అయితే సమస్య వచ్చింది, సాంకేతికంగా లోపల రావడంతో పూర్తి స్థాయిలో మెట్రో అయితే నిలిచిపోవడంతో ఒక్కసారిగా సిటీలో ట్రాఫిక్ అయితే రెండింతలైందని చెప్పుకోవచ్చు. ఏదైతే మెట్రో మార్గం అంతా మెయిన్ రోడ్లో ఉంటుంది కాబట్టి మెట్రో ఎక్కడికక్కడ స్టేషన్ల నుంచి కూడా జనాభాలు కింద దిగడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ జాము అయ్యింది. అదేవిధంగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకు కూడా అంతరాయం వచ్చింది. ఎందుకంటే మెట్రో అనేది సహజంగా ఎక్కువ సమయం నిలిచే పరిస్థితి అయితే ఉండదు. ఒక్కసారిగా అరగంట గంట అంటూ నిలిచిపోవడంతో పూర్తి స్థాయిలో మెట్రో వెనకాల ఉండే ట్రైన్లు కూడా ఆగాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. దీన్ని అధికారులు అయితే ఇప్పటికే గుర్తించినట్టు తెలుస్తుంది. నాగోలు సంబంధించిన మెయిన్ స్టేషన్లో పవర్ సప్లైకి ఇప్పుడు దానికి సంబంధించిన టెక్నీషియన్లు కూడా రంగంలో దిగారు. రంగంలో దిగి పూర్తి స్థాయిలో దానిపై అయితే షార్ట్అవుట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. గోపి,
రాఘవ, మనం చూసుకోవచ్చు, గతంలో కూడా సాంకేతిక లోపాల వల్ల మెట్రో ట్రైన్లు నిలిచివేయబడ్డాయి. కానీ ఇంకా మెట్రో అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటారు ఇప్పుడు దాకా కూడా?
మెట్రో అధికారులు అయితే కొంత పవర్ సప్లైలో అయితే సాంకేతిక లోపం వచ్చిందని అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే చాలా ప్రజలైతే చాలా ఇబ్బంది పడడంతో ఒక్కసారిగా మెట్రో స్టేషన్లో ప్రజలందరూ కూడా విపరీతంగా క్రౌడ్ అయితే పెరిగిపోవడం జరిగింది. దీంతో ఒకసారిగా అధికారులు అయితే అప్రమత్తమైనట్టుగా తెలుస్తుంది. సాంకేతిక లోపాన్ని షార్ట్అవుట్ చేయడానికి అయితే ఇప్పటికే కొంత సిబ్బంది అయితే అక్కడికి వెళ్ళి నాగోల్ స్టేషన్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడిప్పుడే ట్రైన్లు కూడా స్టార్ట్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది గోపి. అయితే 2 గంటలు సుమారు నిలిచిపోవడంతో అక్కడ ఉన్న మెట్రో ప్రజలైతే ప్రయాణికులు అయితే చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక్కసారిగా కిందకి దిగి ప్రధాన కూడలికి మెయిన్ రోడ్లో ఈ మెట్రో అయితే ప్రయాణించడంతో కిందకి దిగడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ అయితే రెండింతలైందని అయితే చెప్పుకోవచ్చు. దాంతో ట్రాఫిక్ సమస్య అయితే పూర్తిగా ఏర్పడింది. సాంకేతిక లోపాలే ప్రధానంగా జరగడానికి కారణం అయితే అధికారులు గుర్తించినట్టు తెలుస్తుంది.
ఓకే, దీని గురించి ఏమైనా మెట్రో అధికారులు ఏమైనా మాట్లాడుతున్నారా రాఘవ?
మెట్రో అధికారులు అయితే ప్రస్తుతం అందుబాటులో లేరు. మెట్రో అధికారులు తీరు పట్ల కూడా కొంత అసంతృప్తి అయితే ప్రయాణికులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మెట్రో ట్రైన్లు ప్రధానంగా ఏసీలతో, లాక్ డోర్లతో ఉంటాయి, ఆటోమేటిక్ డోర్లతో. ఒక్కసారిగా పవర్ సప్లై అవడంతో కూడా ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే ఒక్కసారిగా పైన పవర్ సప్లై ఆగిపోవడంతో ట్రైన్లు ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. అదేవిధంగా లోపల ఉన్న ప్రయాణికులు కూడా కొంత గందరగోళం ఏర్పడింది. ఎందుకంటే మెట్రో రైలు అనేది 1 సెకండ్, 2 సెకండ్లకు, 2 నిమిషాలకు, 1 నిమిషం లోపు వారు మ్యాక్సిమం నిమిషం లోపే దాని ప్రయాణాలు ఒక స్టేషన్ నుంచి మరో స్టేషన్కి ఉంటూ ఉన్న పరిస్థితి. అయితే ఈ ప్రధానంగా 2 గంటలు ఒక్కసారిగా ఆగిపోవడంతో ప్రజలందరూ కూడా ప్రస్తుతం కంగారు పడినప్పటికీ అధికారులు అయితే అక్కడ అప్రమత్తం చేశారు. సాంకేతిక లోపం వల్ల ఈ రకంగా జరిగిందంటూ కూడా ప్రజలకు ధైర్యం చెప్పే పరిస్థితి అయితే చేసినప్పటికీ కూడా కొంత ఆఫీసులకు కానీ, స్కూళ్ళకి కానీ, కాలేజీలకు కానీ వెళ్ళడానికి అంతరాయం కలిగిందని అయితే చెప్పుకోవచ్చు Gopi.
Okay right, thank you Raghava. So మనం చూసాం కదా, మెట్రో రైళ్లు కేవలం సాంకేతిక లోపాల వల్లే ఆగిపోయినట్టుగా మనకు కనబడుతుంది. నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర పవర్ సప్లై ఆగిపోవడంతో మెట్రో రైలు అయితే ప్రయాణాలకైతే కొంచెం దూరంగా ఉంది. సుమారు 2 గంటల సేపు అయితే మెట్రో రైళ్లు నిలిచివేయబడ్డాయి. సో మెట్రో రైలు మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.